సో ఇది ఇది ఒక అంశం అయితే, మరోది టన్నెల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఇంకా అదే, ఇంకా ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ లేదు.
ఎస్, నెల అయిపోయింది.
ఒక డెడ్ బాడీ మాత్రమే వెళ్ళింది, నెల దాటిపోయింది. ఇప్పటి వరకు టన్నెల్లో ఉన్నటువంటి వాళ్ళని ఇంకా రెస్క్యూ చేయలే చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ అంశం ఇట్లా ఉంటే, ఇక నిన్న ఎంఎంటీఎస్ రైల్లో మహిళ పైన అత్యాచార యత్నం జరిగితే మహిళ ఎంఎంటీఎస్ రైలు నుంచి బయటికి దుంకడంతో తీవ్ర గాయాల పాలై గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. సో ఎంఎంటీఎస్ రైల్లో జరిగినటువంటి దుర్ఘటన మొత్తం దేశం దేశాన్ని ఆక్ర ఏది ఆకర్షించింది ఈ వార్త. ఇట్లా హైదరాబాద్లో జరగడం అత్యంత ఘోరంగా చాలా మీడియా సంస్థలు దీన్ని చెప్తా ఉన్నాయి. అయితే ఎంఎంటీఎస్లో జరిగినటువంటి ఘటనకు బాధ్యులు ఎవరు, వారిపైన ఎవరినైనా పట్టుకున్నారనేటువంటి అంశంలో పోలీసులు ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తులు చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా పట్టపగటిలే హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన చాలా దుర్మార్గమైంది, దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.